నా సజెషన్ ఒకటి ఫ్రెండ్స్కి, ఏమీ తెలియదు జీరో నుంచి వచ్చేటప్పుడు అడ్వాన్స్లో కాకుండా ఫస్ట్ బేసిక్ తీసుకుంటే కొంచెం బెటర్ నా ఆలోచన. అప్పుడు నాకు మా బ్రదర్ షాప్ ఉండి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. నేను జస్ట్ క్యాజువల్గా వెళ్ళి కాంబోస్, సీసీ పిన్స్ జస్ట్ అవి చేసేవాడిని, కానీ basics V bus, V P H, V bat అంటే తెలియదు. ఏం కాదులే తట్టుకోగలుగుతా అని ఫస్ట్ వచ్చా అడ్వాన్స్లోకి. కాకపోతే హార్డ్వేర్ సొల్యూషన్ కాడికి ఆగిపోయా. అది నేను నాకు మిస్టేక్ తర్వాత తెలిసింది.
ఓకే, మీకు ఆల్రెడీ నా కాడికి అడ్వాన్స్లోకి వచ్చినప్పుడు మీకు కాంబోలు, ఛార్జింగ్ కనెక్టర్ మొత్తం వేయగలరు మీరు కదా.
సరే వేయగలరు,
అటువంటి కండిషన్లో ఉన్న మీరే అడ్వాన్స్ లెవెల్ తీసుకోలేకపోయారు, అప్పుడు రిసీవ్ చేసుకోలేకపోయారు.
తీసుకోవాలి, రిసీవ్ చేయలేసుకోకపోయా.
అసలు ఒక ఏమి ఈ ఫీల్డ్కి సంబంధం లేని వ్యక్తులను తీసుకొస్తే ఎలా ఉంటుంది అడ్వాన్స్ లెవెల్కి?
నా సజెషన్ అయితే అది దాని ప్రకారం వెళ్తే మాత్రం అడ్వాన్స్కి వస్తాడు తప్పు.
తప్పు,
బేసిక్ త్రూ మళ్ళీ ఒక six months one year gap తీసుకున్నాక వస్తే బెటర్.
బెటర్.
ఎందుకంటే రిసీవ్ చేసుకోలేకపోతే మనం ఎంతో అనిపిస్తుంది ఫస్ట్ తీసుకోవాలనే ఆతృతతో వచ్చేస్తాం, కానీ అది రిసీవింగ్ అనేది కష్టం.
వన్ మంత్లోనే మేము schematic advance level, basic level, iPhone కూడా చెప్తామని అంటున్నారు కదా,
అది పాసిబుల్ కాదు సార్, పాసిబుల్ కాదు, పాసిబుల్ కాదు.
పాసిబుల్ అంటారా? అసలు పాసిబుల్ కాదు.
ఇప్పుడు ఉన్న ఈ ట్వంటీ డేస్లోనే పర్ఫెక్ట్గా అంటే మొత్తానికి బేసిక్ నుంచి వచ్చిన వాళ్ళైనా, అంటే నార్మల్ ఫీల్డ్లో ఉండి నార్మల్ మెకానిక్గా ఉండి టెక్నీషియన్ వాళ్ళైనా రిసీవ్ చేసుకోవడానికి టైం పడుతుంది.
అంటే ఇదేందో
ఇదే ట్వంటీ డేస్లో రాదు, ఆండ్రాయిడే రాదు, ఇంకా ఐఫోన్ అనేది కష్టం సార్, చెప్పాలి.
ఐఫోన్ గురించి చెప్పలేమంటారు. Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు మన కేఎంటీ ఇన్స్టిట్యూట్లో థర్టీన్త్ బ్యాచ్ కంప్లీట్ అయిన సందర్భంగా చిన్న కేక్ కటింగ్ సెలబ్రేషన్ జరిగింది. ఈ బ్యాచ్లో మరలా మన పాత స్టూడెంటు మరలా మరి కొంచెం డౌట్లు ఉన్నాయి సార్ అని చెప్పి అడగడం జరిగింది. ఆ పాత స్టూడెంట్ని మళ్ళీ తీసుకోవడం జరిగింది. మన మధ్యలో ఉన్నారు. మరి అడగదాం, మన ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉంది, టోటల్గా ఇక్కడ ఈ కోర్స్ అనేది ఎలా ఉందనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Hi sir, మీ పేరు?
Hi sir, good evening. Madhu sir,
Madhu Madhu గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
Karimnagar, Dharmaram mandal.
Karimnagar నుంచి. చెప్పండి సార్, మీరు ముందు ముందు బ్యాచ్లో వచ్చారు కదా?
First of all స్పెషల్ thanks sir, ఈ ఆపర్చునిటీ సెకండ్ టైం ఇచ్చినందుకు.
Okay okay, thank you.
అయితే మీరు ముందు వచ్చారు కదా, ముందు వచ్చినప్పుడు అప్పుడు మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు కదా, మరి చెప్పండి, మరి అప్పటికి ఇప్పటికి ఎట్లా అనిపించింది మీకు?
అవును సార్. అప్పుడు ఇవ్వలేదు సార్.
ఎట్లా ఉంది?
చాలా తేడా ఉంది. దానికి దీనికి కంపేర్ చేసుకుంటే ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్, నేను వచ్చింది నైన్టీన్త్ బ్యాచ్, అప్పటికి ఇప్పటికి వన్ ఇయర్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఓకే ఓకే
అప్పుడు కొంచెం నార్మల్గా డిజిటల్ లేదు, మాన్యువల్ ఉండే. దానికి దీనికి మళ్ళీ అప్పుడు నేను రిసీవ్ చేసుకునే విధానం అనేది నాకు కొంచెం బేసిక్లో ఉన్నా కాబట్టి అర్థం కాలేదు.
అవును అవును
ఫస్ట్ నేను వెళ్ళాక వన్ మంత్ గ్యాప్ తీసుకొని సెటప్ రెడీ చేసుకున్నా. అప్పుడు ఎంతవరకు అంటే ఓన్లీ హార్డ్వేర్ సొల్యూషన్ వరకే వెళ్ళగలిగా.
ఓకే.
స్కెమాటిక్ అనేది ఫస్ట్ టైం కాబట్టి అసలు మొత్తానికి జీరో నాలెడ్జ్. అప్పుడు చెప్పారు, నేను రిసీవ్ చేసుకోలేకపోయా.
అసలు ముట్టుకోవాలి. ఓకే.
అందుకోసమని మళ్ళీ ఆపర్చునిటీ కల్పించమని ఒకసారి ఫోన్ చేశాను.
ఓకే.
మా అన్నయ్య శ్రీకాంత్ అన్న ద్వారా ఒకసారి ఫోన్ చేయించా. సరే రమ్మన్నారు. రమ్మనడానికి సుత ఓన్లీ ఫైవ్ డేస్ కాకుండా కోర్స్ మొత్తం వింటే బాగుంటుంది అనే సజెషన్ ఒకటి సజెస్ట్ చేశారు.
మొత్తం అవును అవును
మళ్ళీ ఫైవ్ డేస్ వచ్చి వెళ్తే మళ్ళీ ఓన్లీ ఆ సెక్షన్ వరకే ఆగిపోతాం, బేసిక్ నుంచి రావాలంటే ట్వంటీ డేస్ ఉండాలని అన్నారు.
అవును.
అందుకోసమే ప్రిపేర్ అయ్యి ట్వంటీ డేస్ ఉండడానికి వచ్చాను.
ఓకే.
ఇప్పుడు ఓకే. ఇప్పుడు schematic all sections, main reason schematic boot sequence, hand skills మీరు అప్పుడు చెప్పారు, పోయాక ఓకే ప్రాక్టీస్ చేస్తే వచ్చేసింది.
Okay.
కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఎక్కడ అంటే schematic dead boot sequence.
స్కెమాటిక్ కోసం dead Okay.
మెయిన్గా ఏది అయినా వచ్చిందంటే ఓన్లీ హార్డ్వేర్ సొల్యూషన్ ఓపెన్ చేయడం, ఛార్జింగ్ డేటా ఓపెన్ చేయడం, ఆడి వరకే V bus, V P H, V bat ఆడి వరకే ఆగిపోతున్నా.
maybe
బక్కాల్స్ మీది అనేది హార్డ్వేర్ సొల్యూషన్లో ఇవ్వడు, స్కెమాటిక్లో ఇస్తాడు.
దేవుడు
అది తెలియక అక్కడ ఆగిపోయా. అప్డేట్ కోసం వస్తే ఇప్పుడు ఓకే
టోటల్గా బ్యాచ్ మొత్తం ఉన్నారు.
ఓకే మొత్తం ఉన్నాను, అయిపోయారు అట్లా.
మొత్తం ఓవరాల్గా మొత్తం మీద మీకు ఎలా అనిపించిందండి మామూలుగా సాఫ్ట్వేర్ గురించి కానీ హార్డ్వేర్ గురించి కానీ?
ఇప్పుడు ఓకే. అప్పుడు ఫస్ట్ నా సజెషన్ ఒకటి ఫ్రెండ్స్కి, ఏమీ తెలియదు జీరో నుంచి వచ్చేటప్పుడు అడ్వాన్స్లో కాకుండా ఫస్ట్ బేసిక్ తీసుకుంటే కొంచెం బెటర్ నా ఆలోచన. అప్పుడు నాకు మా బ్రదర్ షాప్ ఉండి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. నేను జస్ట్ క్యాజువల్గా వెళ్ళి కాంబోస్, సీసీ పిన్స్ జస్ట్ అవి చేసేవాడిని, కానీ basics V bus, V P H, V bat అంటే తెలియదు. ఏం కాదులే తట్టుకోగలుగుతా అని ఫస్ట్ వచ్చా అడ్వాన్స్లోకి. కాకపోతే హార్డ్వేర్ సొల్యూషన్ కాడికి ఆగిపోయా. అది నేను నాకు మిస్టేక్ తర్వాత తెలిసింది.
ఓకే.
ఫీల్డ్లోకి వెళ్ళాక కస్టమర్ తీసుకొచ్చాడంటే దాన్ని టైం తీసుకోవడం. ఓకే, బ్యాక్ ఎండ్ సపోర్ట్ బాగుంది సార్ మాకు.
ఓకే.
గ్రూప్ మా బ్యాచ్ వాళ్ళైనా లేదు లైఫ్ టైం బ్యాచ్ వాళ్ళైనా ఓకే పెట్టగానే రిప్లై వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు, ఎవరి బిజీని బట్టి వాళ్ళు రిప్లై వస్తుంది.
ఓకే. ఓవరాల్గా ముందు బేసిక్ తీసుకుంటే బెటర్ అంటారు.
బెటర్ నా సజెషన్.
ఇప్పుడు నేను నేనేం అడుగుతున్నానంటే, మామూలుగా మీకు ఆల్రెడీ నా కాడికి అడ్వాన్స్లోకి వచ్చినప్పుడు మీకు కాంబోలు, ఛార్జింగ్ కనెక్టర్లు మొత్తం వేయగలరు మీరు కదా.
ఛార్జింగ్ వేయగలరు,
అటువంటి కండిషన్లో ఉన్న మీరే అడ్వాన్స్ లెవెల్ తీసుకోలేకపోయారు, అప్పుడు రిసీవ్ చేసుకోలేకపోయారు.
తీసుకోవాలి, రిసీవ్ చేయలేసుకోగలరు.
అసలు ఒక ఏమి ఈ ఫీల్డ్కి సంబంధం లేని వ్యక్తులను తీసుకొస్తే ఎలా ఉంటుంది అడ్వాన్స్ లెవెల్కి?
నా సజెషన్ అయితే అది దాని ప్రకారం వెళ్తే మాత్రం అడ్వాన్స్కి వస్తాడు తప్పు.
తప్పు,
బేసిక్ త్రూ మళ్ళీ ఒక six months one year gap తీసుకున్నాక వస్తే బెటర్.
బెటర్
ఎందుకంటే రిసీవ్ చేసుకోలేకపోతే మనం ఎంతో అనిపిస్తుంది ఫస్ట్ తీసుకోవాలనే ఆతృతతో వచ్చేస్తాం, కానీ అది రిసీవింగ్ అనేది కష్టం.
కాదండి. బయట మామూలుగా మీకు వన్ మంత్లోనే మేము schematic advance level, basic level, iPhone కూడా చెప్తామని అంటున్నారు కదా,
అది పాసిబుల్ కాదు సార్, పాసిబుల్ కాదు, పాసిబుల్ కాదు.
పాసిబుల్ అంటారా? అసలు పాసిబుల్ కాదు.
ఇప్పుడు ఉన్న ఈ ట్వంటీ డేస్లోనే పర్ఫెక్ట్ అంటే మొత్తానికి బేసిక్ నుంచి వచ్చిన వాళ్ళైనా, అంటే నార్మల్ ఫీల్డ్లో ఉండి నార్మల్ మెకానిక్గా ఉండి టెక్నీషియన్ వాళ్ళైనా రిసీవ్ చేసుకోవడానికి టైం పడుతుంది.
అంటే ఇదేందో
ఇదే ట్వంటీ డేస్లో రాదు, ఆండ్రాయిడే రాదు, ఇంకా ఐఫోన్ అనేది కష్టం సార్, చెప్పలేను.
ఐఫోన్ గురించి చెప్పలేమంటారు.
సాఫ్ట్వేర్లో ఓకే మీరు అన్నట్టు కొన్ని త్రూ ఆ మోడల్ని బట్టి మన దగ్గరికి వస్తే దాన్ని బట్టి చేసేయాలి. అన్నీ అంటే కష్టం, మీరు చెప్పడం కష్టం, ఎందుకంటే అన్ని హెడ్సెట్స్ మీ దగ్గర ఉండవు.
అవును,
అది మనం ముందుకు వెళ్తా అంటే మనకు కొత్త కొత్త వస్తే డౌట్ ఉంటే మీరు కాల్ చేయమన్నారు లేదా మెసేజ్ చేయమన్నారు,
ఓకే. ఓవరాల్గా స్టెప్ బై స్టెప్ వెళ్ళడం బెటర్ అంటారు.
Better నా suggestion hundred percent sir.
Hundred percent
ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ అయితే అది రిసీవ్ చేసుకోగలుగుతా అని వచ్చా, కాకపోతే అది హార్డ్వేర్ సొల్యూషన్ వరకు ఓకే అయిపోయింది, కాకపోతే దాని త్రూ స్కెమాటిక్ వెళ్ళడం అనేది కొంచెం ఇబ్బంది అయింది.
ఇబ్బంది అయింది ఇబ్బంది అయింది. పోనీ ఇప్పుడు సెకండ్ టైం వచ్చారు కదా బ్యాచ్లో, ఇప్పుడు చే రీడ్ చేయగలరా schematic?
అవును sir, okay, schematic complete read చేయగలుగుతున్నా sir, అన్ని sections all sections schematic read చేయగలుగుతున్నా సార్.
dead okay,
ఏ Component ఎంత వాల్యూ ఏంది అనేది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, బై ఏంటిది.
update.
మళ్ళీ అంటే ఒక మోడల్కు స్కెమాటిక్ హార్డ్వేర్ సొల్యూషన్ లేదు అంటే మీరు ఒకటి ఇచ్చారు ఇన్స్టిట్యూట్ నుంచి వెళ్ళి ఒక టిప్ చెప్పారు, సూటబుల్ ఐసీ తీసుకొని దాని నుంచి వెళ్ళి వెళ్ళమని.
అవును అవును అవును.
ఓకే, అది అట్లా వెళ్ళబోరు.
ఓకే, ఓవరాల్గా మీకు ముందు వచ్చినప్పుడు కానీ ఇప్పుడు వచ్చినప్పుడు కానీ ఓవరాల్గా ఓకే ఉందా?
Okay sir, hundred percent backup support hundred percent ఉంది సార్.
okay ఉంది. Backup support ఓకే ఉంది.
గ్రూప్లో ఇలా పెట్టగానే ఒక్కొక్కసారి తొందర వస్తుంది. ఇక మనం పెట్టే వాస్తవానికి గ్రూప్లో పెట్టేటప్పుడు డౌట్ క్లారిటీతో పెట్టాలి. Direct V bus V B H only ఎట్లాంటి D C reading six in one charger reading చెప్పేసి డౌట్ అడుగుతున్నారు.
అవును
వాస్తవానికి అలా కాదు. ఫస్ట్ మనం ఏమేమి చెక్ చేసాం, ఎంత అయ్యింది, ఎక్కడ స్టక్ అవుతుంది, అలా పెడితే మీరైనా చెప్పనీకి మాకు ఈజీగా ఉంటుంది.
అవును అవును ఈజీ ఉంటుంది.
డైరెక్ట్ ఏదో ఫాల్ట్ ఎక్కడ ఉందనేది ఐడెంటిఫై చేయవచ్చు.
అవును అట్లా
మళ్ళీ మీరికి ఇబ్బంది, మేము అలా పెడితే క్లాస్లో ఉంటారు, ఆ రిప్లై రావడానికి ఇబ్బంది.
అవును
మళ్ళా వాళ్ళు ఏమనుకుంటారంటే సార్ ఇంకా రిప్లై ఇవ్వట్లేదు, సార్ తీసుకుంటా మీరు తీసుకుంటే అర్థం చేసుకోవాలి కదా సార్ మీరు.
అవును ఓకే, ఓవరాల్గా మీ మీ ముందు మొబైల్స్ చేయడం జరిగిందా?
మా ముందు మా బ్యాచ్లో మీరు చేశారు, స్టూడెంట్స్ చేశారు,
చేశారు. ఓవరాల్గా మీకు లైవ్లో ట్రబుల్ షూట్ చేసి చూపించడం జరిగింది.
చేసి చూపించడం జరిగింది. ప్రతి సెక్షన్
మీ అంటే మీరు తెచ్చుకున్న మొబైల్స్ మీద చేసినావా లేదా మా మేమన్నా?
లేదు లేదు మేము తెచ్చుకున్న మొబైల్స్ మీద చేశారు.
ఓవరాల్గా మీకు ట్రబుల్ షూట్ కూడా అర్థమై ఉండాలి నాకు తెలుసు, ఎలా స్టార్ట్ చేయాలి.
అర్థమైంది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, స్టెప్ బై స్టెప్ అనేది, ఏ సెక్షన్ తర్వాత ఏ సెక్షన్కి వెళ్ళాలి. ఫస్ట్ నాకు ఐసీలో ఇప్పుడు చార్ట్ పిఎంఐసిలో ఇన్ని సెక్షన్, ఓన్లీ ఒకటే సెక్షన్ ఉంటుంది అనుకున్నా, అలా కంట్రోలు, బక్, కొడాకు, మోడమ్ ఇవన్నీ ఉంటాయని తెలియదు. ఇప్పుడు కంప్లీట్గా అర్థమైపోయింది సార్.
ఓకే సరే, ఓవరాల్గా మీరు వెళ్ళి మళ్ళీ చేయండి.
ఓకే
మళ్ళీ ఏమైనా డౌట్ వచ్చినా కానీ మళ్ళీ మూడోసారి రండి, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
okay sir, special thank you sir మళ్ళీ వన్స్.
మళ్ళీ మీరేం రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు.
ఓకే
ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి కేఎంటీలో జాయిన్ అయితే లైఫ్ టైం సపోర్ట్ అని చెప్పాను.
అవును సార్,
ఈ లైఫ్ టైంలో మీకు ఎప్పుడు డౌట్ ఉన్నా కానీ మళ్ళీ రావచ్చు, నో ప్రాబ్లం. మీకోసం నేను స్పెషల్గా చెప్పేది ఏం లేదు, అందరికీ చెప్తున్నాను కాబట్టి అందరితో పాటు మీకు కూడా చెప్పాల్సి వస్తుంది, అంతే కదా.
అవును సార్, అంతే సార్.
పెద్ద నాకేం ప్రాబ్లం లేదు. మళ్ళీ అయినా మీకు అర్థం కాకపోతే ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత అయినా ఈ ఇన్స్టిట్యూట్ ఎట్లాగానే ఉంటే మీరు వచ్చి జాయిన్ అవ్వండి, మళ్ళీ వెళ్ళండి, No problem.
ఓకే, కంపల్సరీ రన్ అవుతుంది సార్. Subject ఎక్కడున్నా కానీ ఎంత దూరమైనా కానీ వచ్చేస్తుంది అన్న.
ఓకే, thank you అండి.
Okay, thanks.